ఇటీవల కాలంలో బాగా గుర్తింపు వచ్చినటువంటి నవరాత్రుల్లో రాజశ్యామల నవరాత్రులు ఒకటి కదా. వారాహి, రాజశ్యామల ఇట్లాంటి నవరాత్రులు బాగా విశేషంగా జనాలు ఆదరణ పొందినటువంటి విశేషమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. రాజశ్యామల ఏం చేస్తే ఏమొస్తుంది అంటే, ఎదుటి వాళ్ళని ఎలాంటి వాళ్ళనైనా సరే ఒక మాటకి కట్టుబడేలా చేసేటువంటి శక్తే రాజశ్యామల. సకల ధన జన వశీకరణం, దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. ఇందాక కూడా మనం చెప్పుకున్నాం అమ్మవారి గురించి. ఉద్యోగం, విద్య, వివాహం, వైవాహిక జీవితం. ఇంట్లో పిల్లలు మూర్ఖత్వంగా ఉంటారు కొంతమంది, అస్సలు మాట వినరు నాన్న, వాడు చదువుకోరని చదువుకోరు.
ఉమ్.
ఇప్పుడున్నటువంటి హైపర్ యాక్టివ్ పర్సనాలిటీస్, ఇప్పుడు నిజంగా ఒక మాట చెప్పాలంటే ఒకప్పుడు ఉన్నటువంటి జనరేషన్ వేరు, ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ వేరు. హైపర్, చాలా హైపర్. వాడు ఏదొచ్చినా తట్టుకోవడం కష్టమే, కోపం వచ్చినా కష్టమే, బాధ వచ్చినా కష్టమే, ప్రేమ వచ్చినా కష్టమే. ప్రేమ వస్తే గట్టిగా పట్టుకుంటాడు, కోపం వస్తే గట్టిగా ఎదిరి చేస్తాడు.
ఉమ్.
అంటే ప్రతి ఒక్క ఎమోషన్ కూడా ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉండడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకు ఉండేటువంటి ఒక చెడు లక్షణంగా చెప్పుకోవచ్చు.